కూల్ డ్రింక్స్ను అధికంగా సేవించడం ద్వారా ఒబేసిటీ తప్పదు, బరువు పెరుగుతారు. వాటిలో ఉండే చక్కెర శరీరంలో కొవ్వుని పెంచుతుంది. ఫలితంగా డయాబెటీస్, గుండె జబ్బులు వచ్చే అవకాశం ఉంటుంది. బరువు తగ్గాలి అనుకునే వాళ్ళు కూల్ డ్రింక్స్కి దూరంగా ఉండాలి. బరువు తగ్గాలనుకునే వారు కీరదోస జ్యూస్ తాగవచ్చు. ఇందులో నీటి శాతం అధికం, తక్కువ క్యాలరీలు ఉంటాయి. సహజంగా బరువు తగ్గాలనుకున్నా, చర్మం ఆరోగ్యంగా ఉండాలనుకున్నా కీరదోస జ్యూస్ తాగడం చాలా మంచిది. ఇది త్వరగా జీర్ణమవుతుంది. కీరదోసతో పాటు పుదీనా రసం శరీరానికి చల్లదనాన్ని ఇస్తుంది, ఒబేసిటీ దూరం చేస్తుంది. అలాగే టొమాటోలో విటమిన్ సి, యాంటీ ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉంటాయి. పోషక విలువలు కూడా అధికం. ఏ సీజన్లోనైనా టొమాటో జ్యూస్ తాగితే మంచిది. వేసవిలో నిమ్మరసం శరీరాన్ని, చర్మాన్ని డిహైడ్రేట్ కాకుండా ఉంచుతుంది. అధిక బరువుని కూడా తగ్గిస్తుంది. ముఖ్యంగా మామిడి రసం తాగడం ద్వారా చర్మానికి ఎంతో మేలు చేసిన వారమవుతాం. పచ్చి మామిడి రసం ఎండ వల్ల చర్మం దెబ్బతినకుండా కాపాడుతుందని ఆయుర్వేద నిపుణులు సూచిస్తున్నారు.